వీకెండ్ వచ్చినా లేదా హాలిడే వచ్చినా ఎటు వెళ్దాము, ఏ టూర్ వెళ్దాము, ఏ రిసార్ట్కి వెళ్దాము, ఏ ఫామ్ హౌస్కి వెళ్ళి కొన్ని డేస్ స్పెండ్ చేద్దాము అని ఆలోచిస్తూ ఉంటారే తప్ప చక్కగా పల్లెటూరుకి వెళ్ళి ప్రకృతిని ఆస్వాదిద్దాము అని ఎవరూ ఆలోచించరు కదా. అయితే ఇలా ఆలోచించని వారి కోసమే ఈ వీడియో. మేము చక్కగా పల్లెటూరులో మూడు రోజులు స్పెండ్ చేసి ఏ విధంగా మేము మా జీవితాన్ని గడిపాము, గలగలా పారే ఏటిలో స్విమ్మింగ్ చేస్తూ, పచ్చటి పొలాలలో రకరకాల మొక్కలను చూస్తూ, సాయంత్రం వేళలో చక్కగా అందరము కూర్చొని కబడ్డీ, ఖోఖో, ఇక చిన్నపిల్లలు అయితే నా ఉత్తరం ఎక్కడో పోయింది అని అనుకుంటూ ఎంత కమ్యూనికేషన్స్తో అందరూ చక్కగా కలిసి ఆట ఆడుతూ పాడుతూ ఎంత ఎంజాయ్ చేశామో. ఎక్కడికో ఏవేవో టూరిస్ట్ ప్లేస్లని చెప్తూ, అలాగే ఏమేమో రిసార్ట్ పేరు చెప్తూ వాటిని ఒక డే టూ డేస్ కింద బుక్ చేసి అక్కడికి వెళ్ళి అనేక మొత్తంతో మనము ఖర్చు చేసి జీవితాన్ని ఒక రెండు రోజులు గడిపి వచ్చే బదులు ఇలా చక్కగా పల్లెటూరికి వెళ్ళి ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా చక్కగా జీవితాన్ని ఆస్వాదించి రావచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేము అందరము తోటి కోడలం అందరము కూర్చొని చక్కగా ముచ్చటేస్తూ ఉన్నామన్నమాట. ఇక తాతయ్య వాళ్ళకి అందరము రావడంతో ఇంటి చుట్టూ కొంచెం లైట్లు పెట్టడానికి ఇక్కడ లైట్ ఫిట్టింగ్ వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. మామూలుగా అయితే వా తాతయ్యకి అమ్మమ్మకి అంత అవసరం లేదు కదా ఇంటి చుట్టూ. సో ఇప్పుడు మేము రావడంతో కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ అన్ని లైట్స్ పెట్టిద్దామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. సో అందువల్లనే ఇక్కడ మేము కూర్చున్న ప్లేస్ అంతా కూడా కొంచెం చీకటిగా ఉంది. ఇదంతా కూడా జస్ట్ రా వీడియో అండి. ఎవరైనా ఊరికి పోతే అమ్మ దగ్గరికి వెళ్ళినట్టే ఉంటుంది కదా. ఎవరు చేసే పని వారు చేస్తూనే ఉంటారు అండి. పిల్లలు చేసే పని పిల్లలు, పెద్దలు చేసే పని పెద్దలు. ఇక పిల్లలు అయితే ఒక్క దగ్గర ఆగేది అనేది ఉండదన్నమాట ఊరికి వెళ్తే. ఇక ఇది వచ్చేసేసి మా పాప రేపు అంటే ఉప్పలమ్మ రోజు కోయపోయే గొర్రెపిల్లతో ఎలా ఆడుతుందో చూస్తున్నారు కదా. వాళ్ళు మామూలుగా ఇట్లాంటివి ఎక్కువగా చూడరనమాట. సో ఇలా ఊర్లకి వెళ్ళినప్పుడే వాళ్ళు ఎక్కువగా వాటిని చూసి వాటితో కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉంటారు.
ఏజా ఇంకా ఇంకా ఏజా ఏజా అమ్మగానే అగో తీస్తావా?
మొక్కుతుందా?
ఓకే.
అట్లా అంటే పిచ్చి పిచ్చి కోతిలాగా.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఉప్పలమ్మ రోజు అనమాట. సో ఉప్పలమ్మ ఎలా పెట్టుకుంటామో దాని ప్రా ఏంటి ప్రాసెస్ ఇదంతా కూడా నా వే వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఈ గొర్రెపిల్లలోకి ఆ అమ్మవారు ప్రవేశించి ఇలా ఒళ్ళు ఊపుతుందనమాట. సో అలా అయిపోయిన తర్వాత అమ్మవారు మనని అనుగ్రహించారని భావించి అప్పుడు దానిని బలి ఇస్తారనమాట. సో ఇది ఉప్పలమ్మ ప్రాసెస్. ఇంకా ఉప్పలమ్మ అయిపోయిన తర్వాత ఇక్కడ మా ఫ్యామిలీ అందరం కూడా చైర్స్ గేమ్ ఆడుకుంటున్నాము. సరదాగా కొంచెం సేపు ఇలా టైం స్పెండ్ చేసాము.
ఇంత ఫ్రీగా ఇంత ఆహ్లాదంగా మనము ఇంకెప్పుడు ఆడుకోలేమో ఏమో అనిపిస్తుంది. ఇలా ఫ్యామిలీ అందరు కలిసినప్పుడు చక్కగా ఇలా గేమ్స్ ప్లాన్ చేసుకొని కొంచెం సేపైనా టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అవుట్ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇద్దరే మిగిలారు, అక్కా చెల్లెలు అనమాట. ఈ ఇద్దరు అక్కా చెల్లెలు మిగిలారు. ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరు బయట ఫైట్ ఎలా ఉంటుందో. మేము త్రీ టైమ్స్ ఆడాం, త్రీ టైమ్స్ కూడా వీళ్ళిద్దరే ఉన్నారనమాట. సో లాస్ట్కి సుప్రియ గెలిచింది. ఇక ఆ రోజు నైట్ వచ్చేసి ఒక తాత పిల్లల్ని చక్కగా ఎలా ఆడిస్తున్నాడో చూడండి. వాళ్ళు నైట్ భోజనం చేస్తూ ఉన్న సమయం అన్నమాట ఇది. ఆ సమయంలో ఆ తాతయ్య అలా పిల్లల్ని ఆడిస్తూ ఉంటే ఆ పిల్లలు చక్క చక్కగా టకటక భోజనం చేశారనమాట. చందమామని చూసుకుంటూ అలా వెన్నెలలో ముచ్చటేసుకుంటూ పిల్లలకి భోజనం తినిపిస్తుంటే భలే ఉంటుంది. ఇక నెక్స్ట్ డే అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఆ ఊరిలోనే ఒక ఏరు ఉంది. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఒక ఏరు అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మనం ఊరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని ఇలాంటి ప్లేస్ కూడా వెళ్తే బాగుంటుందన్నమాట. అలా కాకుండా సిటీలో ఉండే వాటర్ ఫాల్ పేరు చెప్పుకొని డబ్బులు ఖర్చు చేసే బదులు ఇలా వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుంది అనేవాళ్ళు ఎవరు ఉండరు, తిట్టేవాళ్ళు ఎవరు ఉండరు, రెస్ట్రిక్షన్స్ పెట్టేవాళ్ళు అంతకన్నా ఉండరు. కనుక చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ నాన్న వీళ్ళందరూ ఉన్నారనమాట. ఇక అది ముగించుకొని ఇంటికి వెళ్ళి కొంచెం తిని రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రము సూర్యాస్తమయం అయ్యే టైంకి ఐదు గంటల ఆ టైంకి మళ్ళీ చేను చూద్దామని చెప్పేసి పొలాలకి వెళ్ళామన్నమాట. సో రోడ్డు నుంచి పొలంలోకి వెళ్ళడానికి చాలా దూరమే ఉంటుంది. సో అలా గట్ల పైన నడుచుకుంటూ పొలాలన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో పక్కనే మిరపకాయలని కోసి అవి మార్కెట్కి వేయడానికి వాళ్ళు అక్కడ కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. ఇక చిన్న చిన్నగా మెల్లమెల్లగా గట్లు దాటుకుంటూ మధ్య మధ్యలో వచ్చి చిన్న చిన్న నీళ్లు పోవడానికి గట్లను తోముతారు కదా, సో వాటిని దాటేందుకు మా ప్రయత్నం అనమాట ఇక్కడ. సో కొంచెం కామెడీ కామెడీగా సిల్లి సిల్లిగా ఫ్యామిలీ అందరూ సరదాగా జోకులు చేసుకుంటూ ఇలా వెళ్తూ ఉన్నాము. కానీ ఒక్క ఇక్కడ పొలంలలో ఉన్నంత ఒక వన్ గంట రెండు గంటల సేపు మాత్రం మనకి బయట ప్రపంచం ఏమీ తెలియదు, అంత చక్కగా గడిచిపోతూ ఉంటుందన్నమాట టైం ఇక్కడ. అలాగే మనము ఇలా చేనుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనము ఏమైనా వండుకొని వెళితే ఇంకా చాలా బాగుంటుంది. లేదు అంటే అక్కడే కుక్ చేసుకొని తినాలి, అప్పుడు చాలా బాగుంటుంది. చక్కటి పొలాలు చుట్టూరా ఆకుపచ్చతో అలికినట్టుగా ఎంత అందంగా ఉందో ఇక్కడ చూస్తున్నారు కదా. వేసవి కాలంలో వేసే నాటు వేశారనమాట ఇక్కడ. ఇంకా గట్లపైననే వెళ్తూ ఉండాలి ఒక కిలోమీటర్ వరకు, అలాగ గట్లపైన నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట పొలానికి.
సో అందరము ఎలా వెళ్తున్నామో చూస్తున్నారు కదా. సో ఫ్యామిలీ అందరూ కలిసి ఇలా వెళ్తే ఎంత బాగుంటుందో. ఇక్కడ వచ్చేసి అమ్మ మామూలుగా గడ్డి దొరుకుతుంది కదా, సో ఆ గడ్డి అన్నిటిని గ్యాదర్ చేసి ఒక ఫ్లవర్ బుకే లాగా చేసింది. చూడండి ఎంత అందంగా ఉందో కదా, చాలా బాగుంది. ఇక చేను దగ్గరికి వచ్చేసామన్నమాట. సో చేను దగ్గర మనకి మిరప తోటలు ఉంటే కంపల్సరీగా బంతిపూ చెట్లు కూడా ఉంటాయి కదా. సో ఆ బంతిపూల దగ్గర ఫొటోస్ దిగుతూ ఆ వాటర్ని చూస్తున్నారు కదా. సో అక్కడే మోటార్ బిగించేసి ఉన్నారు. సో ఇదంతా బావి అన్నమాట. సో ఇది మామయ్య వాళ్ళు చాలా కష్టపడి వాళ్ళ చేతులతో స్వంతగా స్వతహాగా వాళ్ళు దానిని తోవార తోమారంట. సో అది మాకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మేము ఇదంతా చిన్నపడి చిన్నప్పుడు కష్టపడి చేశాము అని చెప్తున్నారు. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా తర్వాత ఇలా చుట్టూ పొలాలను అన్నిటినీ చూస్తూ ఉన్నామన్నమాట. అండ్ అలా చూస్తూ ఉన్నప్పుడు మా మాకు ఒక చెట్టు కనిపించింది. సో ఆ చెట్టు కాయలు చూశారు కదా. సో ఇది వచ్చేసి మినపకాయలు అన్నమాట. మనము దోశలు, ఇడ్లీలు, మినప మినపగుండ్లు కొన్ని కొన్ని తింటాం కదా. సో చాలామందికి వాటి చెట్టు తెలీదు. సో వారి కోసమని చెట్టుని చూపిస్తున్నాము. అవి అది వచ్చేసి మినప చెట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది అమ్మమ్మ సమాధి అన్నమాట. సో అమ్మమ్మ చనిపోయి దాదాపు ఇరవై సంవత్సరాలు కూడా దాటిపోయింది. సో ఇప్పుడు అమ్మమ్మ దగ్గర కొంచెం అందరం దండం పెట్టేసుకుని వెళ్దాము అనుకునేసరికి ఇంకా అక్కడ మాకు ఇంకొక చెట్టు కనిపించింది. సో ఇదేంటి అని అడిగితే అప్పుడు అమ్మ చెప్పింది ఇది శనగ చెట్టు అని. మనకి శనగకాయలు ఉంటాయి కదా, సో ఆ చెట్టు అనమాట. సో దాన్ని మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి ఒక కాయ కోసాను. సో శనగకాయలు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది అమ్మమ్మ సమాధి, తాటి రాంబాయమ్మ. సో రెండు వేల ఒకటిలో చనిపోయిందనమాట. సో చేనికి వెళ్తే కంపల్సరీగా అక్కడ అమ్మమ్మని సమాధి దగ్గరకు కూడా వెళ్ళేసి వస్తామన్నమాట. అందరం దండం పెట్టేసుకొని వస్తాము. ఇందాక శనగకాయ చెట్టు అని చెప్పాను కదా, సో దాని సీడ్ ఇంకా అవి పండలేదు పూర్తిగా, కాకపోతే చూపిద్దామని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో అది అన్నమాట మ్యాటర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చేను నుంచి ఇంకా కొంచెం దూరం వెళ్తే ఒక చిన్న బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు వర్షాకాలం కాదు కనుక వాటర్ అయితే లేవు. మామూలుగా వర్షాకాలంలో వెళ్తే ఆ పెద్ద వాల్ ఉంది కదా, సో వాల్కి అటు సైడ్ ఇటు సైడు వాటర్ ఉంటాయన్నమాట. సో మేము వెళ్ళింది సన్సెట్ టైంలో. సో చందం సూర్యుడిని చూపిస్తున్నాను అందుకని ఎంత బాగా ఉందో ఆ టైంలో, సన్సెట్ టైంలో చాలా బాగుంటుందన్నమాట వెదర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకో కొన్ని సమాధులు ఉన్నాయి కదా. సో ఇవి వచ్చేసి ముత్తాతలు నానమ్మలు కాలంవి అన్నమాట. అండ్ అలాగే ఇంకా కొంచెం తెలిసిన వాళ్ళవి కూడా ఉన్నాయి ఇక్కడ సమాధులు. సో వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఒకసారి చూస్తూ ఉన్నామన్నమాట. అవి ఎప్పటియో ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇవి అనమాట. సో దానిని మా మామయ్య ఒకసారి చూస్తూ ఉన్నారనమాట. జననం ఏమిటి, మరణం ఏమిటి అక్కడ రాసి ఉంటుంది కదా, సో అవన్నీ చదువుతున్నారు. ఇది వచ్చేసి అమ్మమ్మ సమాధి, ఇందాక చూపించాను కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక పొలంలో దగ్గరనే ఉన్న బంతిపూల చెట్టును కూడా వీడియో తీసామన్నమాట. సో ప్రతిదీ ఊరికి వెళ్తే ఒక విచిత్రంగానే కనిపిస్తూ ఉంటుంది, అదేంటో అర్థం కాదు. అండ్ నెక్స్ట్ టమాటా చెట్లు, శనగ చెట్లు, మిరప చెట్లు, పెసర చెట్లు, అబ్బబ్బా ఎన్ని రకాలుగా దొరుకుతాయో అండి ఊరికి వెళ్తే. తర్వాత చైన్ దగ్గరలో ఒక బావి ఉందని చెప్పాను కదా, సో అది వచ్చేసి ఇది క్లియర్ ఫుటేజ్ అనమాట. ఎంత పెద్దగా ఉందో చూస్తున్నారు కదా. సో వీడియోలో అంతగా కనిపించట్లేదులే కానీ చాలా లోతుగా ఉంది, చాలా లోతుగా ఉందండి ఇది బావి. సో చూడాలంటేనే భయం వేస్తుంది. ఇది వచ్చేసి బావి దగ్గర ఉన్న మోటార్ అనమాట. సో ఈ మోటార్ ద్వారా బావి నుంచి వాటర్ బయటకు వచ్చి బయట బయటకు వచ్చిన వాటర్ చైన్లోకి వెళ్ళి మన మిరప తోటని అంతా కూడా తడుపుతూ ఉందన్నమాట. సో ఇందులో ఫిషెస్ కూడా ఉంటాయి. సో మనం అప్పుడప్పుడు ఫిషెస్ కూడా మేము వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాము. కానీ ఈసారి అయితే దగ్గరగా అయితే వెళ్ళలేదు, చూడలేదు కూడా, చాలా దూరం నుంచి చూసాము. కానీ భలే అందంగా భలేగా ఉంటుంది పల్లెటూరుకి వెళ్తే. ఇంకా కొన్ని పల్లెటూరులోని పొలాలలో మంచెలు కూడా ఉంటాయి కదా, సో అవి కూడా చాలా బాగుంటాయి.
తర్వాత ఇక్కడ ఈ వీడియో వచ్చేసి ఇది చేనికి వెళ్ళడానికి ముందు వీడియో అండి. ఇది ఊరులోనే ఒక కొండపైన ఉంటుందన్నమాట ఈ గుడి. కానీ ఇది చాలా సంవత్సరాల నుంచి, మీన్స్ నా చిన్నప్పటి నుంచి కూడా ఈ గుడిలో పూజలు చేయడం అనేది లేదనమాట. సో ఇది మామూలుగానే ఉంది. ఇక్కడ శివుడు ఉంటాడు. కానీ ఇది ఎందుకు కూలబడింది, ఏంటి దీని చరిత్ర ఏంటి అనేది నాకు ఇప్పటివరకు కూడా తెలియదు అనమాట. సో ఒక ఐదు సంవత్సరాల వరకు కూడా ఎవరు కూడా ఈ గుడి వైపుకి వెళ్ళలేదంట. కానీ ఈ మధ్యనే కొంచెం సున్నం వేసి కొంచెం గుడిలో అయ్యగారు పూజలు కూడా మొదలు పెట్టారనమాట. సో శివ కార్తీక మాసంలో జనాలు వెళ్తూ ఉంటారు ఎక్కువగా అని అయితే అమ్మమ్మ చెప్పింది. కానీ ఎంత చే ఎంతైనా ఈ గుడిని ఎందుకు మళ్ళీ పునరావృతం చేయట్లేదు అనేది అర్థం కావట్లేదు. చాలా బాగుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం గుడి అయితే ఇది అయి ఉంటుంది అని అర్థమవుతుంది. అండ్ ఇక్కడ లోపల విరిగిపోయిన విగ్రహాలు కొన్ని ఉన్నాయి. కానీ సో చూస్తున్నారు కదా, ఇక్కడ విరిగిపోయిన విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో విరిగిపోయిన విగ్రహాలని పూజించద్దు అంటారు కనుక ఇవి మళ్ళీ పెట్టలేదన్నమాట. సో మామూలుగానే అక్కడ ఉంచారు. సో ఇక్కడ మేము వచ్చేసి ఆర్కిటెక్చర్ మొత్తం చూస్తున్నాము. పైన చూస్తున్నారు కదా, స్టార్ షేప్లో పెట్టారనమాట రూఫ్ అనేది. సో అలా చేసిన గుడులు చాలా రేర్గా ఉంటాయి. సో అందుకని వాటిని మేము చూస్తూ ఉన్నాము. ఇక కబడ్డీ ఆడామన్నమాట. సో పిల్లలందరూ రకరకాల గేమ్స్ ఆడుకున్నారు, పెద్దవారు మేము కూడా రకరకాల గేమ్స్ ఆడుకున్నాం అనమాట. సో మెయిన్గా అయితే కో కబడ్డీ ఎక్కువ చేసేపు ఆడుకున్నాము. సో బాయ్స్ ఒక సైడ్, గర్ల్స్ ఒక సైడ్ అనమాట. సో ఇది ఊరికి వెళ్ళిన రోజు నైటే ఆడుకున్నాము. సో నెక్స్ట్ డే ఉప్పలమ్మ రోజు కుదరదని చెప్పేసి బిఫోర్ డేనే మేము ఇలా కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట ఆటలు ఆడుకుంటూ. సో చాలా వీడియోలు అయితే ఉన్నాయి, చాలా ఫన్నీ మూమెంట్స్ కూడా ఉన్నాయి. కానీ అన్నీ నేను ఈ వీడియోలో అప్లోడ్ చేయలేదు, ఒక టూ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేశానన్నమాట. సో చాలా బాగున్నాయి అన్నమాట. సో మేము చూస్తున్నారు కదా, రా వీడియో అని చెప్పాను కదా, సో అందుకే నైటీస్ మీద ఉన్నాము. ప్లీజ్ ఇగ్నోర్ చేయండి ఇలా డైరెక్ట్గా పెట్టినందుకు. సో మేము గేమ్స్ ఆడుతున్నాం కదా అని చెప్పి ప్రత్యేకంగా అప్పటికప్పుడు డ్రెస్సులు వేసుకు వేసుకొని రాలేం కదా. సో అనుకోకుండా అలా ప్లాన్ వితౌట్ ప్లాన్గా ఇలా ఆడామన్నమాట. సో అందుకని ఇది ఒక రా వీడియో అని చెప్పాను ముందే. అండ్ ఇది వచ్చేసి ఇందాక స్విమ్మింగ్ చేసేటప్పుడు వీడియోనే ఇది కూడా. అందరూ వాటర్లోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, కానీ మా బాబు మాత్రం భయపడుతున్నాడు. సో అందుకని మా నాన్న వాడి ఫియర్ తగ్గించడానికి ముందుగానే ఒళ్ళంతా తడిపేస్తున్నాడు అనమాట. సో ఇది వచ్చేసి మా పాప. సో ఇది చాలా ఎంజాయ్ చేసింది అనమాట వాటర్లో. సో చిన్నపిల్ల అయినా సో వన్ డేనే కదా అనేసి ఫ్రీగా వదిలేసాము వాటర్లో దానిని.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇక మామూలుగా ఖాళీగా ఎందుకు కూర్చోవడం అని చెప్పేసి కొంచెంసేపు అలా శాండ్తో కొన్ని ఆడుకున్నాను ఆడుకున్నాం అనమాట. సో బాబుకు వాళ్ళకి చూపించాము, ఇలా శివుడిని చేసాము, ఇంకొకటి పిట్టగుడి అంటారు కదా, సో పిట్టగుడి చూ ఇంకొకటి వచ్చేసి మామూలుగా లింగం లాగా ఉన్న దొరికిన రాయిని అలా ఉష్క మీద పెట్టేసి శివలింగం చేసాము. ఇలా రకరకాల కొంచెం ఫన్నీగా ఆడుకున్నామన్నమాట శాండ్తో కూడా. ఇదండి ఊరి ముచ్చట. చూశారు కదా ఎంత అందంగా ఉందో. గడిపిన మూడు రోజులలో కూడా ఎంత చక్కగా ఎంత ఆహ్లాదంగా ఎంజాయ్ చేసాము అనేది ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో అందుకని ఎన్నెన్నో డబ్బులు వెచ్చించే వెచ్చించకుండా ఎక్కడికెక్కడో టూరిస్ట్కి వెళ్ళకుండా ఇలా చక్కగా మన ఊరైనా పల్లెటూరుకి వెళ్ళి ఎంజాయ్ చేస్తే చాలు. సో మీకు నచ్చితే ప్లీజ్ లైక్.